ఇందలవాయి మండల కేంద్రంలోని నూతన గ్రామాభివృద్ధి కార్యవర్గ సమావేశం ఏర్పాటు చేసుకుని శ్రావణ మాసం మొదటి శుక్రవారం సందర్భంగా ప్రధాన రామాలయం ప్రధాన అర్చకులు గోపాలాచారి దీపక్ అర్చకుల ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. వీడీసీ అధ్యక్షుడు రాజపురం మహేందర్ నేతృత్వంలో గ్రామ అభివృద్ధి కోసం ఆయనను నియమించడం గర్వకారణమని, గ్రామం కోసం గ్రామాభివృద్ధి కోసం కృషి చేస్తామని ఆయన అన్నారు. తాజా మాజీ అధ్యక్షులు కలిసి రామాలయంలో నైవేద్యం వేసి పూజ నిర్వహించి మాట్లాడారు. ఈ సందర్భంగా మాజీ అధ్యక్షుడు జితేందర్ మాట్లాడుతూ ఈ శ్రావణ మాసంలో శుక్రవారం రావడం చాలా సంతోషకరమని జితేందర్ అన్నారు. ప్రతి ఒక్కరికి మేలు జరగాలని ఆ భగవంతుని కోరుకున్నామన్నారు. ఈ సంవత్సరం పంటలు బాగా పండాలని, ఊరంతా పిల్ల పాపలతో సంతోషంగా ఉండాలని ఆ భగవంతుని కోరుకున్నామన్నారు. ఈ కార్యక్రమంలో మధుసూదన్, ఉప్పల్వాయి రాజేందర్, హనుమంతు, బుట్టి మాణిక్యం, దూస సంతు, శ్రీపతి జితేందర్, నిజాముద్దీన్, దాసరి అంజయ్య, తాడిపు శివకుమార్, ఎడపల్లి గంగాధర్ తదితరులు ఉన్నారు.
వాళ్ళు కోపం ఉంటే మా కాక మామే వాళ్ళకి ఇప్పుడు ఎక్కడ ఆఫర్ వచ్చింది అట్లనే కాదు.
సర్వభయరోగనివారణార్థం భక్తి జ్ఞాన వైరాగ్యఫల సిద్ధ్యర్థం సర్వమంగళార్థం శుభమార్యవారణార్థం.
రామాయ నమః. వాంగ్మినే నమః. సత్యవాచే నమః. సత్యవిక్రమాయ నమః. సదాశివాయ నమః. కౌసల్యాయ నమః. భరద్వంశినే నమః. విరాధవరంజితాయ నమః. విభీషణపుత్రాయ నమః. మరగోనందనాయ నమః. సకలాయ నమః. దశగ్రీవశిరోధాయ నమః. ఆనందచంద్రప్రభాయ నమః. ఆకలాంధరాయ నమః. వేదాంతసారాయ నమః. ప్రవరేశరీరాయ నమః. పురుషాంశోరహంసే నమః. త్రిమూర్తయే నమః. త్రిగుణాత్మకాయ నమః. త్రిలోకరక్షకాయ నమః. రంగిణే నమః. దండకారణ్యగర్భాయ నమః. ఆద్యాశాయ నమః.
ఇటు ఎదురారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
సోచిష్టమాలికా బంధగంధ సుందర జిష్టమే విష్ణుచిత్రం జాయి గోదాయ నిత్యమంగళం శ్రీర్యాం మహాపూర్యాం తామ్రవర్ణోత్తరతటే శ్రీ సత్యనారాయణ శరగోపాయ మంగళం శ్రీ
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. ఇందల్వాయి గ్రామ ప్రజానికానికి అందరికీ నమస్కారములు. అయితే నూతనంగా ఎన్నికైనటువంటి మా యొక్క కమిటీ, వీడీసీ కమిటీ సభ్యులందరికీ కూడా మొదటగా నమస్కారములు. అలాగే ఆలయ పూజారి గారికి కూడా నమస్కారములు. అయితే ఈరోజు మేము ఎన్నికైనందుకు చాలా సంతోషంగా ఉంది. అయితే మేము ఊర్లో ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా అన్నీ కూడా సమస్యలు న్యాయబద్ధంగా, ధర్మబద్ధంగా చేస్తామని హామీ ఇస్తూ జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. అలాగే శ్రావణ మాసంలో మొదటి శుక్రవారం అయినటువంటి ఈరోజు మేము వర్షాలు మెండుగా పండాలని, పంటలు బాగా పండాలని ఆ శ్రీరామచంద్రుణ్ణి, సీతారామచంద్ర స్వామిని, అలాగే ఆంజనేయ స్వామిని వేడుకుంటూ జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్. సమస్త గ్రామ ప్రజలందరికీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మన ఇందల్వాయి గ్రామంలో నూతనంగా ఏర్పడ్డటువంటి గ్రామ అభివృద్ధి కమిటీ సభ్యులందరికీ మరియు అధ్యక్షులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే, ఈ గ్రామ అభివృద్ధి కమిటీ అనేది ఒక రామాలయానికి కట్టుబడి ఉన్నది. రామాలయం అభివృద్ధి కోసమే ఈ కమిటీ ఏర్పడ్డది. ఈ కమిటీ రామాలయం అభివృద్ధి కోసం కృషి చేయాలని కోరుకోవడంలో విషయం ఏంటంటే, ఇంకో విషయం, గత సంవత్సరం నేను కూడా గ్రామ అభివృద్ధి కమిటీ చైర్మన్గా చేశాను. నాకు తోచిన చాలా మంచి పనులు ఒక 4 బ్రహ్మాండమైన పనులు చేశాను. అదేవిధంగా నూతనంగా ఏర్పడ్డ ఖాజాపురం మహేందర్ కూడా మంచి పనులు చేసుకొని రానున్న ఇంకో విడిసి చైర్మన్గా ఎవరైతే వస్తారో వాళ్ళకు కూడా మనం ఆదర్శంగా నిలబడి గ్రామాన్ని అభివృద్ధి చేసుకోవాలని ఈ సభాముఖంగా తెలియడం జరుగుతుంది. జై శ్రీరామ్.